స్వాగతం ఈరోజు షార్ట్ నోటీస్ ఉన్నా కానీ చాలా మంది కార్యకర్తలు చాలా మంది ముఖ్య లీడర్లు అందరూ వచ్చారు మీకు తెలిసిన విషయమే అన్ఫార్చునేట్లీ మనం మన ఎమ్మెల్యే గారి కోల్పోయాం చాలామంది చాలా కుటుంబంలో ఉంటాయి అనేసి మమ్మల్ని అడగడం జరిగింది ఈరోజు ఆ మీటింగ్ దాని గురించి వాళ్ళ సజెషన్స్ వాళ్ళు చెప్పింది మనందరం కలిసి డిస్కస్ చేసి ఒక మాట మీద ఉందామనేసి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది ఫైవ్ టర్మ్స్ అందరు ప్రజలు కానీ లీడర్లు కానీ అందరి నాన్నతో ఎలా అయితే కలిసి వాళ్ళు సపోర్ట్ చేసి ఎలా అయితే గెలిపించారో చెల్లెని కూడా బాగా చాలా మంచి మెజారిటీతో గెలిపించడం జరిగింది ఎంత కష్టం ఉన్నా కానీ అందరూ అందరు లీడర్లు వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళ కష్టపడి చెల్లికి మంచి మెజారిటీ తెచ్చారు కానీ అన్ఫార్చునేట్లీ మనం ఎంతో తొందరగా మనం వాళ్ళ లీడర్ని కోల్పోయాం అందరి లీడర్లు అందరి ప్రజలు అంతనే స్ట్రాంగ్గా వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఈ పనిలో నిల్చోళ్ళనేసి సజెస్ట్ చేశారు వాళ్ళందరి సపోర్ట్తో నేను ఎలక్షన్లో నిల్చుందామనేసి డిసైడ్ చేశాము మేము ఇంకా పై మా కేసీఆర్ గారిని కలిసి ఇంకా ముఖ్యమైన డెసిషన్స్ అన్ని తీసుకొని ముందర ఏం ఏం చేయబోతున్నామో మీకు మేము సూచిస్తాము మీరు ఇన్ని ఇయర్స్ మా మీడియా మిత్రుడు మా ఒక ఫ్యామిలీ లాగా నాన్నగారితో ఎన్ని ఇయర్స్ ఉన్నారు మీరు అలానే మమ్మల్ని ఇకపై కూడా సపోర్ట్ చేయాలని మా ఒక అన్నలాగా ఒక బ్రదర్ లాగా ఫాదర్ లాగా మాతో ఉన్నారు ఎలక్షన్స్ ఎలక్షన్స్లో కూడా బాగా కష్టపడ్డాను మాకోసం ఇకపై కూడా మాతో అలానే ఉండాలని మేము కోరుకుంటున్నాం